Welcome to channel. ఎవరైతే మొదటిసారి చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. శ్రీనాథుని సమకాలీన కవులలో మరికొందరిని గురించి నేర్చుకుందాం.
పోతన రచనా విశేషాలను గురించి నేర్చుకున్నాం. పోతనపై పలువురి ప్రశంసలు చూసినట్టయితే పోతన మన తెనుగుల పుణ్యపేటి అని కీర్తించిన వారు విశ్వనాథ సత్యనారాయణ గారు. చర్చలకు అతీతమైన లక్ష్య లక్షణ గ్రంథం భాగవతం అన్న విమర్శకులు జీవి సుబ్రహ్మణ్యం. పురాణ ఇతిహాసకర్తలలో ఇట్టి భావావేశము గల వ్యక్తి ఇంకొకడు లేడు అన్న విమర్శకులు కూడా పింగళి లక్ష్మీకాంతం. నీ పాదకమల సేవయు అనే భాగవతంలోని పద్యమే భాగవత హృదయమని చెప్పదగిన పద్యం అన్న విమర్శకులు వేటూరి ఆనందమూర్తి. ఇది పోతన గారి యొక్క రచన వివరాలు మనం మొదటి వీడియోలో చూడడం జరిగింది. ఈరోజు రెండో వీడియోలో పిల్లల మర్రి పిన వీరభద్రుడు కవి పిల్లల మర్రి పిన వీరభద్రుడు. ఇతడు 15వ శతాబ్ద కాలానికి చెందినటువంటి కవి. ఈయన నల్గొండ జిల్లా పిల్లల మర్రి నివాసానికి చెందినటువంటి వారు. ఇతని యొక్క పూర్వీకులు. తల్లిదండ్రులు నాగమాంబ గాదిరాజు. ఇతను సాలువ నరసింగరాయలు ఆస్థానంలో కవిగా ఉన్నారు. ఇతని యొక్క రచనలు చూస్తే శృంగార శకుంతలం, జైమిని భారతం, అవతార దర్పణం, నారదీయ పురాణం, మాఘమహాత్మ్యం, మానసోల్లాససారం, పురసార్థ సుధానిధి అనే రచనలు ఈయన రచించడం జరిగింది. ఇందులో ఆలభ్య రచనలు, ఆయన రచనలు శృంగార శకుంతలం, జైమిని ఇవి రచనలు, ఆలభ్య రచనలు మిగతావి. సో ఇతని ప్రతిథి వాణి నా రాణి అని ప్రతిథి. శ్రీనాథుని కాలం నాటికి పిల్లల మర్రి వంశస్థులు నెల్లూరులో ప్రధానులుగా ఉండేవారు. వాణి నా రాణి అన్న ఆత్మ విశ్వాసాన్ని ప్రకటించిన కవి పిల్లల మర్రి పిన వీరభద్రుడు. శృంగార శకుంతలం ఆయన రచించినటువంటి రచనలో దాని యొక్క విశేషాలు. పిల్లల మర్రి పిన వీరభద్రుని మొదటి కృతి శృంగార శకుంతలం. పిన వీరభద్రుడు ఎవరి కోరిక మేరకు శృంగార శకుంతలం రచించాడంటే చిల్లర వెన్నయమాత్యుడు. శృంగార శకుంతలము కృతిపతి చిల్లర వెన్నయ మాత్యుడు. శృంగార శకుంతలమునకే మరో పేరు శకుంతల పరిణయం. శృంగార శకుంతలము అనునది 4 అశ్వసాల ప్రబంధం. పిల్లల మరి వారి సుప్రసిద్ధ కావ్యం శృంగార శకుంతలం. వేటను విస్తృతంగా వర్ణించిన కావ్యం శృంగార శకుంతలం. పితృవియోగ వేదన శృంగార శకుంతలంలోని చతుర్థాశ్వాసంలోనిది. శకుంతలకు జన్మనిచ్చిన తల్లిదండ్రులు మేనక, విశ్వామిత్రుడు. శకుంతలను పెంచి పెద్ద చేసిన ముని కాణ్వ మహర్షి. శకుంతల జన్మ వృత్తాంతాన్ని దుష్యాంత మహారాజుకు చెప్పేదెవరంటే కణ్వ మహర్షి శిష్యుడు.
పరధ్యానంలో ఉన్న శకుంతలకు శాపనార్థం పెట్టిన ముని దుర్వాసనుడు. శకుంతలను దుష్యాంతుడు చేసుకున్న వివాహం గాంధర్వ వివాహం. శకుంతల దుష్యాంతులకు పుట్టిన కుమారుడు భరతుడు. శకుంతల చెలికత్తెలు అనసూయ, ప్రియంవద. గమనిక: శృంగార శకుంతల కావ్యానికి మూలము మహాభారతంలోని ఆది పర్వం, కాళిదాసు అభిజ్ఞ శకుంతలం 2. ఇంకా రెండవ కృతి జైమిని భారతం. పిల్లలమర్రి పినవీరభద్రుని రెండవ కృతి జైమిని భారతము. జైమిని భారతానికి మూలం సంస్కృతంలోని జైమిని ముని రాసిన అశ్వమేధ పర్వం. జైమిని భారతం కృతిపతి సాలువ నరసింహరాయలు. జైమిని భారతం 8 అశ్వసాల ప్రౌఢ కావ్యం. కురుక్షేత్ర యుద్ధం తర్వాత ధర్మరాజు చేసిన అశ్వమేధ యాగాన్ని గురించి జైమిని అనే మహర్షి జనమేజయునికి చెప్పిన కథ జైమిని భారతంలోని ఇతివృత్తం అనమాట. జైమిని భారతం ప్రధాన అగ్నిరసం వీరం, యుద్ధ వీరం. కురుక్షేత్ర యుద్ధం తర్వాత ధర్మరాజు తలపెట్టిన అశ్వమేధ యాగం గురించి జైమిని అనే ముని పరీక్షిత్తు మహారాజుకు చెప్పి కథలతో కూడుకున్న గ్రంథమే జైమిని భారతం. జైమిని భారతంలో ప్రధాన కథాఘట్టాలు చూసినట్టయితే కుశలవోపాఖ్యానం, చంద్రహాస చరిత్రం, ప్రమిళార్జునీయం, బభ్రువాహన చరిత్ర, ఉద్దలాకుని చరిత్ర. ఇది జైమిని భారతం యొక్క విశేషాలు. మూడవ కవి శ్రీనాథుని యుగంలో మూడవ వారు పెదకోమటి వేమారెడ్డి. ఇతను కొండవీడు రాజు 1402 నుంచి 1420 మధ్యకాలంలో పాలన సాగించారు. ప్రసిద్ధిగా కవి, విద్వాంసుడు, బహుళ గ్రంథకర్త పెద కోమటి వేమారెడ్డి. ఇతని యొక్క బిరుదు సర్వజ్ఞ చక్రవర్తి. ఆస్థాన కవిగా ఇతను వామన భట్టబాణుడు, నరసింహ కవి, శ్రీనాథుడు. ఇతని యొక్క రచనలు చూస్తే శృంగార దీపిక, అమరుక శతకమునికు వాక్య. ఇంకా మిగతాయి చూస్తే సప్తశతి సారాటిక, గాథా సప్తశతికి వాక్య, సాహితీ చింతామణి అలంకార శాస్త్ర గ్రంథం, సంగీత చింతామణి గాంధర్వ విద్యాశాస్త్రం, వీరనారాయణ చరిత్ర బాణము. ఇవి పెద కోమటి వేమారెడ్డి గారి యొక్క రచనలు. ఇంకా నాలుగవ కవి చూస్తే జక్కన. ఇతను 1380 1440 కాలంలో జీవించిన కవి. పూర్తి పేరు పేరంరాజు జక్కన. తండ్రి అన్నయ్య మాత్యుడు, తాత పెద్దయ్య మాత్యుడు. ఇతని యొక్క విశేషం చూస్తే విద్గత్ కవి, యోగ జ్యోతిష్య శాస్త్రములందు ప్రావీణ్యుడు. ఇతని యొక్క రచన విక్రమార్క చరిత్ర. జక్కన రాసిన 8 అశ్వసాల అపూర్వ కథా ప్రబంధము విక్రమార్క చరిత్ర. జక్కన తన విక్రమార్క చరిత్రను వెన్నెలకంటి సిద్ధయ్య మంత్రికి అంకితమిచ్చాడు. జక్కన మహాకావ్య పద్ధతిలో ప్రబంధశయగా చేసిన రచన విక్రమార్క చరిత్ర. విక్రమార్క చరిత్రలో వర్ణించబడిన పుణ్యక్షేత్రం శ్రీశైలం.
విక్రమార్క చరిత్రలో పోషింపబడిన ప్రధాన రసాలు వీరము, అద్భుత రసాలు. విక్రమార్క చరిత్ర కావ్యంలోని మొత్తం పద్య గద్యాలు 1519. ఇది జక్కన్న గారి కవితా విశేషాలు. ఐదవ కవి అనంతమాత్యుడు. ఇతని కాలము 15వ శతాబ్ద కాలం. జన్మస్థలం కృష్ణా జిల్లా పెనమకూరు. పితామహుడు బయ్యన. ఆస్థానం ఆంధ్ర వల్లభుడు. సంస్థానం శ్రీకాకుళం, కృష్ణా జిల్లా. ఇతని యొక్క రచనలు చూస్తే భోజరాజీయం 7 అశ్వసాల కథాకావ్యం, ఛందోదర్పణం ఛందో లక్షణ గ్రంథం, రసాభరణం అలంకార శాస్త్ర గ్రంథం, అనిరుద్ధ చరిత్రం అలభ్యం, అలంకార సంగ్రహం అలభ్యం, ఉత్తమ గండఛందం అలభ్యం. ఇవి అనంతమాత్యుడి గారి యొక్క రచనలు. భయ్యన బిరుదు భవ్యభారతి. మహాకవులకు ఆశ్రయమిచ్చిన లట దేశపు రాజు భోజుడు. భోజుడు ఏ ప్రాంతానికి పరిపాలించాడంటే ధారానగరము. అనంతమాత్యుడు శ్రీకాకుళ ప్రభువగు ఆంధ్రవల్లభుని కొలువులో ఉండేవాడు. భోజరాజ్యమును వివిధ కథనుత్న రత్నభూషణ రామ అని పేర్కొంటారు. భోజరాజ్యమును అనంతమాత్యుడు అహోబిల నరసింహస్వామికి అంకితమిచ్చాడు. భోజరాజ్యము 7 అశ్వసాల గొప్ప కథాకావ్యము. భోజరాజ్యంలో మొత్తము కథలు ఎన్ని? 17 కథలున్నాయి. సర్పటి అనే సిద్ధుడు భోజరాజుకు చెప్పిన కథలు గల కావ్యము భోజరాజ్యము. ఎవరు చెప్పారట? సర్పటి సిద్ధుడు. తెలుగు పాఠకులకు అలరించిన గోవ్యాఘ్ర సంవాద కథ భోజరాజ్య కావ్యంలోనిదే. భోజరాజ్యము కథ కావ్యంలోని ప్రధాన కథలు దుష్ట సతి తత్పురుష చరిత్ర, మదనరేఖ కథ, చాండాల దంపతుల చరిత్ర, గోవాగ్ర సంఘవాదం, పుష్పగంధి కథ. అన్నదానమే సకల దానములలో ఉత్తమమని అనంతమాత్యుడు భోజరాజ్యంలో కావ్యంలో అన్నారు. రెండవది ఛందో దర్పణం. అనంతమాత్యుని కాలం నుండి జాలువారిన ఛందశాస్త్ర గ్రంథము ఛందోదర్పణము. ఛందోదర్పణము నాకు మరో పేరు అనంతుని ఛందం. ఛందోదర్పణం 4 అశ్వసాల ఛందో లక్షణ గ్రంథము. ఛందోదర్పణ కావ్యంలో 17 రకాల ప్రాసలు, 24 రకాల యాతుల గురించి చెప్పడం జరిగింది. మూడవది రసభరణం. అనంతమాత్యుని కాలం నుండి జాలువరిన అలంకార శాస్త్ర గ్రంథము రసాభరణం. అనంతమాత్యుని రసాభరణం అనే అలంకార శాస్త్ర గ్రంథాన్ని రసర్ణవము అని కూడా పిలుస్తారు. రసభరణంలో మొత్తం పద్య గద్యాల సంఖ్య 344. రసభరణమునకు కావ్యానికి మూలము ప్రతాపరుద్రుని యొక్క యశోభూషణము. గమనిక, అనంతమాత్యుడు తన ఛందోదర్పణము, రసాభరణమన్న గ్రంథాలను శ్రీకృష్ణునికి అంకితమిచ్చాడు.
ఇది మనము నెక్స్ట్ ఆరో కవి గౌరన. కాలము 15వ శతాబ్ద కాలం. ఇతడు కూడా 1380 నుంచి 1450 కాలంలో జీవించిన కవి. ఇతను నల్గొండ జిల్లా దేవరకొండలో జన్మించారు పోచమ్మ అయ్యల మంత్రులకు. సరస సాహిత్య విచక్షణుడు ఇతని యొక్క బిరుదు. ఇతని యొక్క రచనలు చూస్తే నవనాథ చరిత్ర ద్విపద కావ్యం, హరిశ్చంద్రోపాఖ్యానం ద్విపద కావ్యం, లక్షణ దీపిక సంస్కృత ఛందో గ్రంథం. గౌరన రాచకొండ రాజ్యాన్ని పాలించిన పద్మనాయక రాజుల కాలం వాడు. ద్విపద రచనకు పునర్జీవనం పోసిన కవి గౌరన. గౌరన తన కావ్యాలను శ్రీశైల మల్లికార్జున స్వామికి పేర రచించారు. గౌరన తనకు శ్రీశైల భ్రమరాంబ అనుగ్రహం వల్ల కవిత్వం అలవడినట్లు చెప్పుకున్నారు. కవిత చమత్కృతిగాంచి కవులందరూ శిరహ కంపంబుసేయ రచయింతునని పలికింది కూడా గౌరన. నవనాథ చరిత్ర ఇది ఒక ద్విపద కావ్యం. ఈ కావ్యం శ్రీశైల శంకరునికి అంకితం ఇవ్వబడింది. ఈ కావ్యం సంస్కృతంలో శ్రీగిరి కవి రచించిన నవనాథ చరిత్ర ఆధారంగా రచించబడింది. గౌరన తన నవనాథ చరిత్రకు సారంగధారునికి సంబంధించిన కథను ఇతివృత్తంగా తీసుకున్నాడు. నవనాథులైన 9 మంది శివభక్తులలో గొప్పవాడు మీనానాథుడు. రెండవది గౌరన సంబంధించినటువంటి రచనలో హరిశ్చంద్రోపాఖ్యానం. ఇది కూడా ఒక ద్విపద కావ్యం. హరిశ్చంద్రోపాఖ్యానం మూలం స్కంద పురాణం. హరిశ్చంద్ర కథను కావ్య వస్తువుగా గ్రహించి మొట్టమొదటి తెలుగు కవి గౌరన. గౌరన నక్షత్రకుడు పాత్రకు హరిశ్చంద్రోపాఖ్యానం చాలా ప్రాముఖ్యతను కల్పించాడు. నక్షత్రకుని పాత్ర సృష్టించిన కర్త గౌరన. హరిశ్చంద్రోపాఖ్యానంలో హాస్యరసంతో రచించిన కథలు కలహకంఠి వృత్తాంతము, కాలకౌశికుల వృత్తాంతము. ఇంకా ఏడవ కవి గురించి చూసుకుంటే మడిగి సింగన. ఇతడు 15వ శతాబ్దం చెందిన కవి. ఇతని యొక్క రచనలు పద్మ పురాణోత్తర కాండము, ద్విపద భాగవత దశమ స్కందము, వశిష్ఠ రామాయణము, సకల నీతి సమ్మతము. పద్మపురాణంలోని కథలను వశిష్ఠుడు దిలీపునకు చెప్పారు. దిలీపునకు పద్మపురాణోత్తర కాండం కృతిపతి వెలుగందుల కందనామాత్యుడు. పద్మపురాణోత్తర కాండంలోని మాఘ మహాత్మ్యం, శ్రీకృష్ణ చరిత్ర మొదలగు కథలను వశిష్ఠుడు అనే ముని దిలీపుడు అనే మహారాజుకు చెప్పాడు. వశిష్ఠ రామాయణం కావ్యానికి మూల గ్రంథం సంస్కృతంలోని జ్ఞాన వాసిష్టం. మడిగి సింగన రాసిన వశిష్ఠ రామాయణకు యోగ వశిష్టం అన్న నామాంతరం కలదు. సింగన తన వశిష్ఠ రామాయణంను అహోబిల నరసింహస్వామికి అంకితమిచ్చాడు. తెలుగులో మొట్టమొదటి సకల సంకలన కావ్యం సకల నీతి సమ్మతం. బ్రహ్మదత్తవర ప్రసాదుడవరు అని శ్రీనాథుణ్ణి ప్రశంసించిన వారు మడిగి సింగన. ఇంకా ఎనిమిదవ కవి దుగ్గపల్లి దుగ్గన. కాలము 1465 నుంచి 15వ శతాబ్ద కాలానికి చెందినటువంటి కవి. రచనలు కాంచి మహాత్యము, నాసికేతోపాఖ్యానం. దుగ్గుపల్లి దుగ్గన తన శ్రీనాథుని వరప్రసాదం వలనే కవితా పాండిత్యం అలవడినట్లు చెప్పుకున్నాడు. దుగ్గన తన కాంచి మహాత్యమును చందలూరి దేవయమాత్యునికి అంకితమిచ్చాడు. దుగ్గుపల్లి దుగ్గన రాసిన శాంతరస ప్రధాన కావ్యం నాసికేతోపాఖ్యానం. నాసికేతోపాఖ్యానం ప్రధాన రసం శాంతము. నాసికేతోపాఖ్యానం కృతిపతి చందులూరి గంగయ్యమాత్యుడు. ఇంకా తొమ్మిదవ కవి పంచతంత్ర కవులు అంటారు వీళ్ళని. కవి మొదటివారు దూబగుంట నారాయణ కవి. కాలము 1470. పంచతంత్రం అనువాదం. ఇతను ఉదయగిరి ప్రభు అయిన బసవరాజుకు అంకితమిచ్చినాడు. రెండవ కవి భేచరాజు వెంకటనాథుడు. ఇతడు 16వ శతాబ్దం మధ్యకాలం. ఇతను కూడా పంచతంత్రం తెలుగు అనువాదం హరిహరనాథునికి అంకితమిచ్చారు. ఇంకా మూడవ కవి భానయ భానుడు, కృష్ణదేవరాయల సమకాలికుడు, పంచతంత్ర అనువాదం. ఇతడు బండారు లక్ష్మీనారాయణకు అంకితమిచ్చాడు. సంగీత సూర్యోదయం కర్త ఎవరంటే బండారు లక్ష్మీనారాయణ. సంస్కృతంలో పంచతంత్రం కథాకావ్యకర్త విష్ణుశర్మ. విష్ణుశర్మ కాలం క్రీస్తు శకం 5వ శతాబ్ద కాలం. పంచతంత్ర గుప్త కాలంలో రచించబడింది, గుప్తుల కాలంలో రచించబడింది పంచతంత్రం. విష్ణుశర్మ పంచతంత్రం ఒక గొప్ప రాజనీతిని ప్రకటించు కథాకావ్యం. పంచతంత్రమును పోలిన మరో సంస్కృత కథాకావ్యం హితోపదేశం. హితోపదేశం కథాకావ్యకర్త నారాయణుడు. పంచతంత్ర కథా కావ్యంలోని భాగాలను చూస్తే మిత్రభేదము, మిత్రలాభము, కాకోలోకియం, లబ్ధ ప్రణాశయం, అవిమృశ్యకరిత్వం. పంచతంత్రం కావ్యంలోని పాత్రలు పశుపక్ష్యాదులు. పంచతంత్రమును తెలుగులోకి ముగ్గురు అనువదించారు: దూబగుంట నారాయణ కవి, బేచరాజు వెంకటనాథుడు, భానయ్య. పంచతంత్రంలో మిత్రలాభం, మిత్రభేదం భావాలను పరవస్తు చిన్నయసూరి అనువదించారు. పరవస్తు చిన్నయసూరి మిత్రభేదం, మిత్రలాభం భాగాలను నీతి చంద్రిక పేరుతో అనువదించారు. నీతి చంద్రిక అనగా నీతులు అనేది వెన్నెల. పంచతంత్రంలోని సంధి విగ్రహము భాగాన్ని తెలుగులోకి కందుకూరి వీరేశలింగం అనువదించారు. ఇక్కడ పరవస్తు చిన్నయసూరి మిత్రభేదము లేదా మిత్రలాభం భాగాలను నీతి చంద్రిక పేరుతో అనువదించారు. ఇది మనకు 6వ తరగతిలో మొదటి స్నేహబంధం అనే పాఠ్యాంశంలో ఉన్నటువంటిది సమాచారం. నెక్స్ట్ జంట కవులు నంది మల్లయ్య, ఘంటసింగన. కాలం 1450 1520. ప్రసిద్ధి రాచమల్లు కవులుగా, తొలి తెలుగు జంట కవులుగా ప్రసిద్ధి. రచనలు ప్రబంధో చంద్రోదయం 5 అశ్వసాలు, వరహ పురాణాలు 12 అశ్వసాలు, కవుల షష్టము శృంగార షష్టకమని పేరు. నంది మల్లయ్యకు ఘంటసింగన మేనల్లుడు. ఘంటసింగన మలయ మారుత కవి అను పేరు గలదు.
గురుకుల టీచర్ 2023లో వచ్చిన క్వశ్చన్ ఇది. ప్రబంధ చంద్రోదయం ఇతను రాసినటువంటిది. ఇది ఒక 5 అశ్వసాల చంపు కావ్యం. నంది మల్లయ్య గంట సింగనల కాలం నుండి జాలువారిన శాంతరస ప్రధాన కావ్యం ప్రబంధ చంద్రోదయం. వేదాంతార్థాలను సులభంగా ఆకర్షణీయంగా చెప్పిన కావ్యం ప్రబంధ చంద్రోదయం. ప్రబంధ చంద్రోదయం అనున్నది ఒక గొప్ప శాంతరస ప్రధాన కావ్యం. ప్రబంధ చంద్రోదయం కావ్య కృతిపతి చందలూరి గంగయ్యమాతుడు. కామ క్రోధ లోభ మోహ వివేక శ్రద్ధ భక్తులు పాత్రలు గల కావ్యమే ప్రబంధ చంద్రోదయం. వేదాంత ప్రబోధకమైన ప్రబంధ చంద్రోదయ కావ్యానికి మూలం కృష్ణమిశ్రుని ప్రబోధ చంద్రోదయం. సంస్కృతంలో ప్రబోధ చంద్రోదయం అనే నాటకాన్ని కృష్ణమిశ్రుడు రాశారు. 6 అంకములుగా దృశ్య కావ్య ప్రబోధ చంద్రోదయమును సంస్కృతంలో రచించిన వారు కృష్ణమిత్రుడు. వరాహ పురాణం ఇది ఒక 12 అశ్వసాల చంపు కావ్యం. వరాహ పురాణం కృతిపతి తులువ నరస నాయకుడు. ఆది వరాహమూర్తి భూదేవికి చెప్పిన కథల సంకలనం వరాహ పురాణం. వరాహ పురాణంలోని మొత్తం పద్య గద్యాలు 1709. వరాహ పురాణం ప్రధాన ఘట్టాలు: గౌతమి ఉపాఖ్యానం, దూర్జయోపాఖ్యానం, ధర్మవాక్యుని పుత్రిక అర్జునునికి వృత్తాంతం.